మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ ఉత్సవాలను భాష్యం విద్యా మందిర్లో ముందస్తుగా నిర్వహించారు. విద్యార్థులు రంగురంగుల పూలతోటి బతుకమ్మలు తయారు చేసి సాంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మ ఆటలు ఆడుతూ, పాటలు పాడుతూ ఉత్సవాలు నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియజేసే విధంగా ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నామని పాఠశాల చైర్మన్ గోవర్ధన్ రెడ్డి తెలిపారు. బతుకమ్మ ఆటలు ఆడుతూ విద్యార్థులు ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలోని chairman Govardhan Reddy, principal Deepak, incharge Naresh Kumar, Soumya Reddy, teachers Gnaneshwari, Vasanthi, Latha, Swathi, Manasa, Shaheen, Sumathi, Nagalakshmi, Lakshmi, Shabana, Subhasri, Vineetha, Mounika, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మందిర్లో ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. తెలంగాణ సంస్కృతికి గుర్తుగా, తెలంగాణ సంస్కృతిలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర పండుగ అయినటువంటి బతుకమ్మ సెలబ్రేషన్స్ ఈరోజు మన పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయాలను ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనము బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మరి మన తెలంగాణలో పువ్వులను పూజించేటటువంటి బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా మన పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు
సెలబ్రేషన్ పురస్కరించుకొని మా భాష్యం విద్యా మందిర్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు, మా పాఠశాల బృందం అందరూ నృత్య ప్రదర్శనలతో బతుకమ్మను అంగరంగ వైభవంగా జరుపుకున్నాము.
అనేది మా స్కూల్లో చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది. మాకు బాగా అనిపించింది. మా స్టూడెంట్స్, మా టీచర్స్, మా సార్, ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, కరస్పాండెంట్ సార్ వాళ్ళందరూ మాకు సహకరించడం మాకు చాలా హ్యాపీ. ఈ బతుకమ్మ సెలబ్రేషన్ అనేది ముందుగా పూర్వకాలం నుంచి మనకి రావడం జరిగింది. ఈ బతుకమ్మ ఎందుకు చేసుకుంటారంటే, ఆ రకరకాల పూలతోని అలంకరించి, ఆ పూలనే ఒక బతుకమ్మలాగా పేర్చి, అదొక చెరువులోకి తీసుకెళ్ళి దాంట్లో వేయడం వల్ల ఆ పూల నుంచి, ఆ వాటర్ నుంచి వచ్చే సైంటిఫికల్గా అది మనకి ఒక ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని బతుకమ్మ సెలబ్రేషన్ అనేది జరుపుకోవడం జరిగింది. ఆ బతుకమ్మను ఒక గౌరమ్మగా పూజించి, ఒక దేవతగా భావించి ఇలా బతుకమ్మ జరుపుకోవడం జరుగుతుంది.